ఒకప్పుడు టాలీవుడ్ లో ఓ వెలుగు వెలిగింది హీరోయిన్ kajal agarwal. స్టార్ హీరోలందరితోనూ సూపర్ హిట్ సినిమాలు చేసింది. పలు బ్లాక్ బస్టర్ సినిమాలు తన ఖాతాలో వేసుకుంది. అయితే పెళ్ళయ్యాక కాస్త స్పీడ్ తగ్గించింది. అయితే భగవంత్ కేసరి సినిమాతో మళ్ళీ అభిమానులను పలకరించింది ఈ ముద్దుగుమ్మ. ఆ మధ్యన విష్ణు నటించిన భక్త కన్నప్ప సినిమాలో పార్వతీదేవిగా అద్భుతంగా నటించింది. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ చేతిలో కొన్ని ప్రాజెక్టులు ఉన్నట్లు తెలుస్తుంది. సినిమాలో పెద్దగా కనిపించకున్నా సోషల్ మీడియాలో మాత్రం ఎప్పటిలాగానే ఫుల్ యాక్టివ్ గా ఉంటుంది. తన గ్లామరస్ మరియు ఫ్యాషనబుల్ ఫోటోలను అందులో షేర్ చేస్తుంది. వీటికి నేటిజన్ల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది. గత కొన్ని గంటలుగా సోషల్ మీడియాలో kajal agarwal పేరు నాకు రోడ్డు ప్రమాదం జరిగిందని, ఇక నేను లేను అంటూ ఓ నిరాధార వార్తలు వచ్చినట్లు నాకు తెలిసింది. అసలు ఇందులో ఎలాంటి నిజం లేదు. అది చూసి నేను కూడా చాలా ఆశ్చర్యపోయాను. ఆ దేవుడి దయ వల్ల నేను చాలా బాగున్నాను, సురక్షితంగా ఉన్నాను. అలాంటి ఫేక్ న్యూస్ ను నమ్మొద్దని నేను కోరుకుంటున్నాను. అలానే ఎవరికి స్ప్రెడ్ చేయవద్దని నేను దయతో ప్రార్థిస్తున్నాను. ఇలాంటి వార్తల కంటే సానుకూలంగా నిజాలపై దృష్టి సారించాలని కోరుకుంటున్నాను. ప్రేమతో మీ కాజల్ అని హీరోయిన్ పోస్టు పెట్టింది. ఈ రూమర్లపై ఏకంగా kajal agarwal క్లారిటీ ఇవ్వడంతో కాజల్ అభిమానులు ఊపిరి పీల్చుకుంటున్నారు.